Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో biryani ఆకులో దాగి ఉన్న ఎన్నో ఆరోగ్య ప్రయోజనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన చుట్టూ ఉన్న ప్రకృతిలో వేలాది మొక్కలు ఉంటాయి. ఇవి వివిధ ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. కొన్ని రకాల మొక్కలను ఔషధ మొక్కలుగా సాంప్రదాయ వైద్యంతో పాటు ఇంగ్లీష్ మందుల తయారీలోనూ ఉపయోగిస్తారు. ఆరోగ్యానికి ఉపయోగపడే లెక్కలేనన్ని లక్షణాలతో నిండిన అటువంటి అద్భుతమైన మొక్క biryani ఆకు. ఈ ఆకులు ఆహారం రుచిని పెంచటమే కాకుండా పోషకాలను కూడా పెంచుతాయి. biryani ఆకులో ఎన్నో ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఈ విషయం తెలియక చాలామంది ఇది ఒక మసాలా ఆకుగానే భావిస్తారు. అయితే ఈ ఆకులో ఉన్న ప్రయోజనాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. biryani ఆకులతో చేసిన టీ తాగటం వల్ల మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుందని అనేక పరిశోధనలు చెప్పగా, దీన్ని తినటమే కాకుండా ఇంటి లోపల కాల్చి వాసన పీల్చడం వల్ల కూడా అనేక వ్యాధులు నయమవుతాయని నిపుణులు సూచిస్తున్నారు. biryani ఆకు ప్రయోజనాలు ఏమిటంటే ఇందులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. అందుకే దీనిని శతాబ్దాలుగా ప్రకృతి వైద్యంలో ఉపయోగిస్తున్నారు. సతత హరిత పొద అయిన లారెల్ మొక్క నుండి biryani ఆకులు వస్తాయి. ఈ మూలిక ఆకుల నూనె ఔషధాల తయారీకి కూడా ఉపయోగిస్తారు. ఆయుర్వేదం ప్రకారం biryani ఆకులు వేడిని కలిగిస్తాయి. అందువల్ల కఫ, వాత దోషాలను కూడా తొలగిస్తుంది. ఈ ఆకును biryani లో ఉపయోగించడం వల్ల biryani కి ఒక రకమైన రుచి, వాసన వస్తాయి. ఇందుకోసం మనం కొన్ని ఆకులను తీసుకొని ఇంట్లో ఏ మూలనైనా కాల్చి ఉంచాలి. క్రమంగా ఈ పొగ ఇల్లంతా వ్యాపిస్తుంది. ఇది మన మానసిక అలసటను దూరం చేస్తుంది. మనసు ప్రశాంతంగా మారుతుంది. ఒత్తిడి, ఆందోళన అంతా మటుమాయమైపోతుంది. వెరికోస్ వెయిన్స్, కీళ్ళ నొప్పులు వంటి సమస్యలు దూరమవుతాయి. కాల్చిన biryani ఆకు పొగ వైరల్ ఇన్ఫెక్షన్లు వంటి వివిధ వ్యాధులను నయం చేయటంలో కూడా సహాయపడుతుంది. ఆ తరువాత గదిలో మంచి వాసన వస్తుంది. మీ రూమ్ అంతా సువాసన భరితంగా ఉంటుంది. దోమలు ఉంటే అవి కూడా పారిపోతాయి. biryani ఆకులతో నిద్రలేమి సమస్య కూడా పరిష్కారం అవుతుంది. నిద్రపోయే ముందు మీ గదిలో నాలుగు biryani ఆకులను కాల్చి వాసన పీల్చినా, లేదంటే ఒక చెంబు నీళ్ళల్లో రెండు మూడు biryani ఆకులు వేసి మరిగించి ఆ నీటిని తాగినా కూడా మంచి నిద్రకు దారితీస్తుంది. biryani ఆకులు మీ శరీరానికి విశ్రాంతిని అందించడంలో సహాయపడతాయి. ఇవి మీ మెదడు పనితీరును పెంచుతుంది. biryani ఆకులు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఇవి vitamin A, B six, vitamin సికి మంచి మూలం. ఈ విటమిన్లు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. biryani ఆకు మన జీర్ణ వ్యవస్థను కూడా బలపరుస్తుంది. ఇది కడుపు నొప్పిని కూడా నయం చేస్తుంది. అంతేకాదు, కడుపు సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది.
biryani ఆకులు ముక్కు కారటం సమస్యను చాలా త్వరగా నయం చేస్తుంది. మరోవైపు ఎండుమిర్చిని biryani ఆకులతో కలిపి తీసుకుంటే సైనస్ సమస్య నుంచి త్వరగా ఉపశమనం పొందవచ్చు. biryani ఆకులతో చేసిన క్యాప్సూల్స్ను టీలో కలిపి తాగటం వల్ల రక్తంలో చక్కెర చాలా తగ్గుతుంది. మరోవైపు bay leaf టీ తాగటం వల్ల రక్తంలో చక్కెర తగ్గుతుంది. biryani ఆకులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పుష్కలంగా ఉంటాయి. దీంతో పాటు ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది. వీటిలోని కెఫిక్ అనే ఆర్గానిక్ సమ్మేళనం గుండెకు మంచిదిగా పరిగణిస్తారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.